సత్తెనపల్లి పట్టణంలో శుక్రవారం కూడా కొనసాగుతున్న 144 సెక్షన్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి పట్టణంలో శుక్రవారం కూడా 144 సెక్షన్ కొనసాగుతుంది. ప్రజలు ఎవరూ కూడా బయట తిరగవద్దని, నలుగురుగా గుంపులుగా ఉండరాదని పోలీసు అధికారులు పేర్కొన్నారు. వ్యాపారస్తులు ఎవరైనా షాపు తీసి వ్యాపారం చేసిన యెడల వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో పట్టణ సిఐ శ్రీనివాసరావు హెచ్చరించారు. పట్టణ ప్రజలు పోలీసు వారికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ బందోబస్తు కార్యక్రమంలో CI Srinivasarao, SI Sandhya, SI Jagadish తదితరులు పాల్గొనడం జరిగింది.
బజార్ మొత్తం తిప్పుతావా?